Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 31వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో 20 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 300 నుంచి 500 వరకు అయితే టాప్ ధర వెళ్తున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700, 800 వరకు అయితే వెళ్తున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 900 నుంచి 950 వెళ్తున్నాయి అన్నమాట. ఫస్ట్ ఇంకా టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 1000 రూపాయలు, 1030 రూపాయలు అయితే టాప్ ధర మొలకల చెరువు మార్కెట్ ఈరోజు టమోటా ధర 1030 రూపాయలు. చాలా ఫాస్ట్గా జరిగింది మొలకల చెరువు మార్కెట్ అయితే కనుక. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు మొలకల చెరువు మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.